హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చింతకాయలు పచ్చడి చేస్తున్నాం కాబట్టి చింతకాయలు కోసుకుంటున్నాం. చెట్ల నుంచి చింతకాయలు అయితే కోసుకొని వచ్చాము. వీటిని కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చింతకాయల్ని బౌల్లో వేసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. చింతకాయ మీద ఉన్న ఈ తొక్కని ఇలా క్లీన్ చేసుకోవాలి. చింతకాయలతో శుభ్రంగా కడుక్కున్నాం కాబట్టి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చింతకాయ టేస్ట్ ఎట్లా ఉంటుందంటే నేను చూపిస్తా ఇప్పుడు. పుల్ల ఉంది. చింతకాయలు పచ్చడి చేయాలి కాబట్టి ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి వేడెక్కింది కాబట్టి నూనె పోసుకుంటున్నాం. మిరపకాయలు వేగాయి కాబట్టి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో చింతకాయలు వేసుకుంటున్నాం. చింతకాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చింతకాయలు బంగారు రంగు వచ్చాయి కాబట్టి కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాం. అదేవిధంగా వెల్లుల్లి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చింతకాయలు మగ్గాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. నేనైతే పచ్చడిని రోట్లో దంచుకుంటున్నాను. ముందుగా ఎండు ఎండుమిరపకాయలు దంచుకోవాలి. మిరపకాయలు మెదిగాయి కాబట్టి ఇప్పుడు చింతకాయలు వేసుకుంటున్నాం. ఈ చింతకాయల్ని మరీ మెత్తగా కాకుండా ఒక రవ్వ కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలు. ఇప్పుడు పచ్చడిలోకి సాల్ట్ వేసుకుంటున్నాం. వేసుకొని ఒకసారి దంచుకోవాలి. మనం దంచి పెట్టుకున్న పచ్చడిని ఇప్పుడు బౌల్లో తీసుకుంటాం.
మనం పచ్చళ్ళలోకి పోపు వేసుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాం. నూనె కాగింది కాబట్టి ఆవాలు వేసుకుంటున్నాం. అదేవిధంగా జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు వేగింది కాబట్టి వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాం. అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు పొడి కొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న చింతపండు దంచి పెట్టుకున్న చింతకాయ పచ్చడి పోపులో బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చింతకాయల పచ్చడి రెడీ అయిపోయింది.